జిల్లా లోపల మొత్తం ఫైవ్ ఫార్టీ ఫైవ్ జీపీస్ ఉన్నాయి థర్టీ వన్ మండల్స్ లోపల. సో టూ మండల్స్ అర్బన్ కాబట్టి thirty one mandals, balance thirty one లోపల మూడు ఫేజుల లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఫస్ట్ ఫేజ్ లోపల లెవెన్ మండల్స్ ఉన్నాయి. ఆర్డీఓ బోధన్ ప్లస్ నవీపేట్. సెకండ్ ఫేజ్ లోపల ఆర్డీఓ నిజామాబాద్ జ్యూరిడిక్షన్లోని రూరల్ మండలాలు ప్లస్ జక్రన్పల్లి ఉంది. థర్డ్ ఫేజ్ లోపల Armoor sub division, revenue sub division మూడో ఫేజ్ లోపల ఎలక్షన్ జరుగుతుంది. సో ఈ మూడు ఫేజులు అనేది మనం ఎందుకు సెపరేట్ చేసుకున్నామని అంటే స్టాఫ్ గురించి కన్వీనియంట్గా ఉంటుంది. పోలీస్ యంత్రాంగం కానీ మన పోలింగ్ ఆఫీసర్స్ కానీ అందరినీ కూడా అడ్జస్ట్ చేసుకునేందుకు అవకాశం ఉండాలనే ఉద్దేశంతో మూడు ఫేజులలో పెట్టుకున్నాం. రాష్ట్రం అంతటా కూడా అన్ని జిల్లాలలో మూడు ఫేజుల్లోనే నడుస్తుంది. సో దానికి సంబంధించి మొత్తం ఒక్కొక్క ఫేజ్ వైజ్ నామినేషన్స్ నుండి కౌంటింగ్ దాకా షెడ్యూల్ మీకు కాపీ ఒకటి అందజేశాము. ఎవరికైనా రాకుంటే ఇప్పుడైనా సరే మీరు వెళ్ళే లోపల మళ్ళీ ఒక కాపీ ఇస్తాం. సో వీటికి సంబంధించి లాస్ట్ టైమే ఫుల్ ఫ్లెడ్జ్గా మేము ప్రిపేర్ అయ్యాము. సో కాబట్టి ప్రిపేర్నెస్ లోపల ఇష్యూస్ ఏం లేవు. పోలింగ్ స్టాఫ్ని కానీ రిటర్నింగ్ ఆఫీసర్స్ని కానీ అందరినీ మనము ముందుగానే ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ట్రైనింగ్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రిఫ్రెషర్ ట్రైనింగ్ లాగా ఇస్తున్నాం. సో ఆల్రెడీ మనకి ఈ రోజు నామినేషన్ స్టార్ట్ అయినాయి కాబట్టి జనరల్ అబ్జర్వర్ గారు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఇద్దరు కూడా ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. వాళ్ళు కూడా ఫీల్డ్లో నామినేషన్స్ అన్ని ప్రాసెస్ని చూస్తూ ఉన్నారు. సో అబ్జర్వర్స్ ప్రజెన్స్ లోపల అన్నీ కూడా పీస్ఫుల్గా మేము కండక్ట్ చేస్తాము. సో ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే పోలీసు వాళ్ళతో కూడా మేము ఐడెంటిఫై చేసుకుంటున్నాము. సో ఎక్కడైనా critical polling stations, sensitive polling stations police వాళ్ళు ఇంకా ఇవాళ ఫైనల్గా ఇస్తారు. ఇచ్చిన వాటి అన్నిటి లోపల కూడా ఏదరు వెబ్ కాస్టింగ్ కానీ మైక్రో అబ్జర్వర్ కానీ పెడతాం. మనకి ఇప్పటికే నూట తొంభై ఏడు మంది మైక్రో అబ్జర్వర్స్ని ఐడెంటిఫై చేసుకున్నాము. బట్ ఈ నూట తొంభై ఏడుని మూడు ఫేజులలో డిప్లాయ్ చేస్తాం. ఎక్కడైతే వెబ్ కాస్టింగ్ లేదో అక్కడ మైక్రో అబ్జర్వర్ని పెడతాం. సో అలా పెట్టి ఏదో ఒక క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ లోపల ఉండేటట్టు మేము ఎన్షూర్ చేస్తాం. కంట్రోల్ రూమ్ కూడా మనకి ఇక్కడనే కలెక్టరేట్లో ఉంటుంది. మీడియాకి సంబంధించింది కూడా నేను మాట్లాడిన తర్వాత మీతో డిస్కస్ చేసి మీడియా సెంటర్ ఒకటి ఎక్కడ పెడదాం అనేది పెట్టేసేసి మీకు ఇన్ఫర్మేషన్ కంటిన్యూస్గా election related information media centre ద్వారా వచ్చేటట్టు చేస్తాం.
So as of now మనకి ప్రశాంతంగా నామినేషన్ జరుగుతున్నాయి. మెన్, మిషనరీ, ఎవ్రీథింగ్ రెడీగా ఉన్నాయి. మనకు బ్యాలెట్ పేపర్లు ప్రీ ప్రింటెడే, ఆల్రెడీ మేము ప్రింట్ చేసుకున్నాం, సింబల్తోనే ఉంటాయి కాబట్టి బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయి. బ్యాలెట్ బాక్సెస్ సఫిషియెంట్ ఉన్నాయి, మూడు పేజీలు కాబట్టి ఇంకా అసలు ఇష్యూ ఏ లేదు. సో అన్ని రకాలుగా కూడా మేము ఎలక్షన్స్కి సిద్ధంగా ఉన్నాం, పీస్ఫుల్గా జరిపేందుకు ఉన్నాము. నిన్న పోలీస్తో కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాము, ఇష్యూస్ డిస్కస్ చేసుకున్నాం. మేము ఫీల్డ్లో కూడా వన్స్ నామినేషన్స్ అవుతూ ఉంటే పోలీస్ సైడ్ నుండి సీనియర్ ఆఫీసర్స్, రెవెన్యూ సైడ్ నుండి కూడా సీనియర్ ఆఫీసర్స్ ఫీల్డ్లో తిరుగుతూ ఉంటారు. ఇవాళ నేను నామినేషన్ సెంటర్స్ ఆల్మోస్ట్ మూడు మండలాలు చూశాను. ఏసీఎల్బి గారు ఒక మూడు మండలాలు చూశారు, సబ్ కలెక్టర్ గారు ఐదు మండలాలు. ఆల్మోస్ట్ ఆఫీసర్స్ అంతా కోఆర్డినేట్ చేసుకొని సీనియర్ ఆఫీసర్స్ ఎవరో ఒకళ్ళు రోజు ఒక మండలికి వెళ్ళేటట్టు మేము ప్లాన్ చేసుకుంటాం. సో ప్రిపేర్డ్నెస్ ఉండడంతో పాటు సూపర్విజన్ కూడా చేసుకుంటూ ఇష్యూస్ లేకుండా చూసుకుంటున్నాము. రెగ్యులర్గా రిపోర్ట్స్ కమిషన్కి పంపిస్తాము. ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతాయి రిపోర్ట్స్ అనేది. ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా నామినేషన్స్ ఎన్ని వచ్చినాయి, ఏముంది అనేది కూడా అన్ని ఇష్యూస్ ఫేజ్ వైజ్ మీకు మీడియా సెల్ ద్వారా మీ అందరికి కూడా తెలియజేస్తాం. Okay, thank you.
సరే, ఏకగ్రీవ
చెక్ పోస్టులు ఏదైనా ఏర్పాటు చేశారా?
సో మనము ఒక ప్రతి మోడల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేసేటందుకు ప్రతి మండల్కి ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెడతాము ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో. అలా థర్టీ వన్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి, అవి ఆల్రెడీ ఆపరేట్ అవుతూ ఉన్నాయి. So static surveillance teams check post లాగా యాక్ట్ చేస్తాయి. అవి మనకి సిక్స్ ఉన్నాయి జిల్లా లోపల. ఆ సిక్స్ కూడా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆపరేట్ అవుతున్నాయి. సో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎన్ని వచ్చిందా? రెండు పెడతాము. పెట్టి ఈ రెండిట్లల్లా ఎన్నిట్లల్లో వెబ్ కాస్టింగ్, ఎన్నిట్లలో మనము మైక్రో అబ్జర్వర్ అనేది కూడా ఇవాళ సిపి గారు నేను ఫైనల్ చేసిన తర్వాత సిపి గారు సైన్ తీసుకున్నాక పంపిస్తాం మీకు అందరికి కూడా బై సిక్స్ సెవెన్ వరకు. కానీ ఎలక్షన్ కమిషన్ నుండి బై ఫోర్స్ యునానిమస్ వేయకుండా ఉండేందుకు గైడ్లైన్స్ వచ్చింది. సో ఎక్కడ కూడా కోయర్సివ్ యాక్షన్ ద్వారా నా ఒకటే నామినేషన్ ఉండేటట్టు చేయకుండా చూసుకోమన్నారు. అబ్జర్వర్స్ కూడా మానిటర్ చేస్తున్నారు. దానికి సంబంధించి నిన్న వీసీ లోపల గైడ్లైన్స్ మనకి ఇస్తామని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా ఏముండే అవకాశం ఉందంటే అఫీషియల్గా ఇంకా మనకి రైటింగ్లో రావాల్సి ఉంది. ఏముంది అని అంటే యునానిమసీ కలెక్టర్ అప్రూవల్తోనే డిక్లేర్ చేయాలి. అంటే ఓన్లీ సింగిల్ నామినేషన్ వచ్చినాయి అన్ని కలెక్టర్ అప్రూవల్తో డిక్లేర్ చేయాలని వచ్చే అవకాశం ఉంది. నేను మీకు అది కూడా అన్అఫీషియల్గా చెప్తున్నాను. నిన్న చెప్పారు, గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసి మీకు పంపిస్తాం. సో that వస్తే మంచిదే, ఇష్యూ ఏం లేదు. కానీ కోయర్సివ్ యాక్షన్ ద్వారా రాకూడదు. అంటే నామినేషన్ విత్డ్రా ఫోర్స్ఫుల్గా వేయించి ఒకటే అప్లికేషన్ ఒకటే నామినేషన్ ఉండేటట్టు చేయకూడదు అనే ఉద్దేశంతో గైడ్లైన్స్ వస్తాయని చెప్తున్నారు.
మన జిల్లాలో గతంలో.
సంఘటనలు ఉన్నాయి అనే ఉద్దేశంతో కమిషన్ నుండి మనకు నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నిన్న madam, state election commissioner madam ఆ కలెక్టర్స్, ఎస్పీస్తో రివ్యూ చేసినప్పుడు ఇదే విషయం చెప్పారు. ఇలాంటి సంఘటనలు ఇంతకుముందు ఎలక్షన్లో కనిపించినాయి, ఈసారి కనిపించద్దు. కనిపించద్దు అని అంటే ఒకళ్ళే వస్తే ప్రాబ్లం లేదు, బట్ ఫోర్స్ఫుల్గా చేయకూడదు. దానికోసము గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి మాకు పంపిస్తున్నామని అన్నారు. సో మోస్ట్ ప్రాబబ్లీ ఆ గైడ్ లైన్స్ కూడా ఎలా ఉండొచ్చు అనేది కూడా మీకు అన్అఫీషియల్గా నేను చెప్తున్నాను. ఏదైనా వస్తే కలెక్టర్ అప్రూవల్తో, otherwise commission కూడా పంపే అవకాశం ఉంది.
Sir sir voter list final చేసింది కదా, సెప్టెంబర్ సెకండ్కు నవంబర్ ట్వంటీ ఫిఫ్త్కి ఎలాంటి తేడా కనిపించలేదు. అలాంటి పబ్లిక్ నుంచి ఏమైనా అభ్యంతరాలు ఏం రాలేవా?
రాలేదు. మనకి ఇప్పుడు July first updated up to July tenth వరకు ఉన్న ఓటర్ లిస్టును మాత్రమే బేసిస్గా తీసుకొని ఈ ఓటర్ లిస్టు తయారు చేస్తాం.